హాయ్ ఆర్కే రోజా మంత్రి రోజా జబర్దస్త్ రోజా ఇంకా చాలా చాలా రోజా అనే పేర్లతో పిలవబడ్డ రోజా గారు ఈ రోజున నూట పది కోట్ల స్కామ్ రోజా అన్న మాట కూడా ప్రబలంగా వినిపిస్తోంది ఆమె పేరు మీద నూట పది కోట్ల రూపాయల స్కామ్ మాకు ఆధారాలతో సహా ఉన్నాయి అని కొందరు చెప్తున్నారు ఆధారాలతో సహా మేము ప్రూవ్ చేశాము నాసి రకం కిట్లని వాడారు ఆమె ద్వారా ఇప్పుడు మనకి ఏపీకి చాలా పెద్ద ఎత్తున నష్టం సుమారు నూట పది కోట్ల రూపాయలు స్కామ్ ఒకటి బిల్లు పెట్టారు దానిలో చూసేమో పది కోట్ల రూపాయల విలువైన వస్తువులు కూడా లేవు అవి కూడా సరిగ్గా లేవు ఆమె తప్పు చేశారు అనడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా భారీ ఎత్తున ట్రోలింగ్ నడుస్తుంది నిజంగానే హలో బాలు గారు ఇప్పుడు రోజా మీద ఏదో క్రీడలకు సంబంధించి ఆడుదామాంధ్రకి సంబంధించి కిట్లు ఒక భారీ ఎత్తున స్కామ్ ఒకటి నడిచినట్టు చెప్తున్నారు ఏంటి అది ఎంతవరకు నిజమై ఉండొచ్చు అవునండి భారీ స్కామ్ జరుగుతుంది మేము అని చెప్పని క్రీడలకి సంబంధించి వంద కోట్లపై నూట పది కోట్లు అంటున్నారు ఆయన జైలుకు పోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే రాజమండ్రి సెంట్రల్ జైలు ఎందుకంటే ఇది స్టేట్ లెవెల్ కదా ఇచ్చారని జరిగాలి ఆటలలో ఆడకపోయినా అంటున్నారు వీళ్ళకి సంబంధించి అది ఎంతవరకు అది ఇంకా బయటకు రాలేదు ఎవరు దీని తరఫున కంప్లైంట్ ఇచ్చారంట అవునవును మా దగ్గర ఆధారాలు ఉన్నాయి వాటికి అంత విలువ చేయదు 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 ఇంత విలువ చేయదు అని చెప్పి ఆధారాలు మొదట వాళ్ళు బయట పెట్టారు అంటే ఇప్పుడు మొదటి నుంచే స్టార్ట్ చేశారు ఫస్ట్ వికెట్ రోజా అని ఇప్పుడు ఒక టాక్ తర్వాత ఎవరు ఉంటారు కోడాల నాని తర్వాత ఇంకా అమర్నాథ్ ఐటీ మంత్రి ఇంకా ఇంకా ఎవరెవరు ఉండొచ్చు అవకాశం ఇప్పుడు వాళ్ళందరూ అచ్చెన్నాయుడు కొల్లు రవీంద్ర అయ్యన్న పాత్రుడు దుడిపాల నరేంద్ర ఇంకా ఎవరు చాలా మంది ఇరుక్కున్నారు కదా లోకేష్ చంద్రబాబు లాస్ట్ బ్రాహ్మణి భువనేశ్వరి నారాయణ గంట వీళ్ళందరికి ఇప్పుడు ప్రతిగా వీళ్ళ దగ్గర ఉన్న లిస్ట్ అండి ఎవరు కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ఉంటాడు ఇప్పుడు రోజా ఫస్ట్ వికెట్ అండి రోజా ఫస్ట్ వికెట్

అమర్ అమర్నాథ్ అమర్నాథ్ అంబటి రాంబాబు అంబటి అంబటి అనిల్ కుమార్ యాదవ్ అవును అనిల్ కుమార్ అనిల్ కుమార్ బొత్స సత్యనారాయణ కూడా ఉంటాడు కూడా ఆయన కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు బయటకు వచ్చి పేరి నాని పేరు నాని పేరు నాని కూడా మంత్రిగా చాలా మంది వాళ్ళందరిని బడికి తీస్తారా ఇప్పుడు వీళ్ళ దగ్గర ఫస్ట్ అచ్చెన్నాయుడు ఆ రెండు కొల్లు రవీంద్ర మూడు అయ్యన్న అయ్యన్న ఆ తర్వాత అయ్యన్న ఆయన ఎవరు దెందులూరు చింత చింతమనేని చింతమ్మనేమి ఇంకా ఎవరు ఉన్నారు వీళ్ళ దగ్గర ఆ తర్వాత లోకేష్ బ్రాహ్మణి నాయుడు చంద్రబాబు నారాయణ నారాయణ గంట ఇంకెవరో శ్రవణ్ కుమార్ పేరు కూడా ఉంది శ్రవణ్ కుమార్ అని ఎవరో ఉన్నారు అక్కడ స్కామ్ లో వీళ్ళకి ఇప్పుడు అచ్చన్న బదులు రోజా అండి కొడాలి నాని కొల్లు బదులు కొడాలి నాని ఇకపోతే వంశీ అయ్యన్న అయ్యన్న మీద చాలా ఉన్నాయి అయ్యన్న చింతమనేని చాలా భారీ ఎత్తున కేసులు ఎదుర్కొన్నారు పోతే ధూళిపాళ వచ్చి సంగం ఆ ఇన్ని అరెస్ట్ చేసి ఆ తర్వాత పట్టాభి పట్టాభి కూడా ఉన్నాడు ఇక్కడ పట్టాభి ఇంటి మీద కూడా పట్టాభి నాదేసి వంశీ రెండు ఒకటే అనుకుంటా వీళ్ళిద్దరి అమర్నాథ్ లోకేషన్ కో ఇద్దరు ఐటీ మినిస్టర్లు ఇక్కడ అంబటి మళ్ళీ ఒకే పోల అదే భారీ నీటి పారుదల ఆ ఉమా ఉండాల్సింది ఈ పాటికి ఉమా దేవనేని ఉమా కూడా ఉన్నాడుగా ఇక్కడ ఆ జోగి రమేష్ ఏమన్నా పోతాడా జోగి రమేష్ కూడా భారీ ఎత్తున మాట్లాడాడు జోగి రమేష్ ఇంకా

ఇంకా ఎవరెవరు ఉండొచ్చు నాని మీద కూడా పెద్ద ఎత్తున ఎత్తున చేయొచ్చు అసలు ఫ్యాన్సే నాని వంశీ మిమ్మల్ని రే అని ముందే హెచ్చరించారు ఎందుకంటే వీళ్ళు సాటి కోరుకోవడం అనేది వాళ్ళకి చాలా భారీ ఎత్తున అవమానకరంగా మారింది ఆ అవమానం ఈ రోజున ఖచ్చితంగా దానికి రివెన్ తీర్చుకునే పరిస్థితి కనిపిస్తున్నట్టుంది వీళ్ళందరినీ వెంటాడి వేటాడి అంబటి కూడా భారీ ఎత్తున మాట్లాడి నాకు తెలిసి అంబటి కూడా ఈజీగా దొరికేస్తాడు పోలవరంలో ఎక్కడో అంబటి అనిలు అనిల్ కూడా సవాల్ ఇచ్చాడు అనిల్ దొరుకుతాడు ఖచ్చితంగా దొరుకుతాడు లోకేష్ కి అమర్నాథ్ బ్రాహ్మణి చంద్రబాబుకి ఇంకా జగనే ఇక్కడ జగన్ జగన్ లాస్ట్ లో అవును వైజాగ్ అక్కడ కొన్ని కేసులు బడికి తీస్తారు ఏముంది పరిపాలన అంటేనే ఏదో ఒక అవతా దాన్ని ఈజీగా బయకి ఏం పెద్ద మ్యాటర్ కాదు నాకు ఒక ఫ్లో అది పోతుంటే పరిపాలన ఇంకో ఫ్లో ఇది పోతుంటది ఓవరాల్ గా ఫస్ట్ వికెట్ రోజా అని చెప్పి అంటున్నారు ఆమెని రాజమండ్రి సెంట్రల్ జైలు పంపించచ్చు లేడీస్ బరాక్స్ ఉన్నాయి అక్కడ అని ఎంక్వైరీ చేసుకుంటున్నారు మహావంశీ వాళ్ళు అజిత వీళ్ళందరూ ఎంక్వైరీ చేసుకుని ఆమె పట్ల సానుభూతి చూపిస్తున్నారు ఆధారాలు ఉన్నాయంట పాపం ఆమె దొరకకుండా ఉంటేనే బాగుంటుంది ఎందుకంటే అంతా ఆమె ఒక నటిగా బాలకృష్ణతో కూడా రెండు మూడు సినిమాలు చేసి అలరించి మన అభిమానాన్ని చూరకున్న నటి ఎంతైనా జబర్దస్త్ రూపంలో చాలా ఎంటర్టైన్మెంట్ అందించింది ఈ రోజు ఆమె కన్నీళ్లు కార్చడం కలకంటి కన్నీరు ఒలికించిన కఠిన మానవులు అనేది ఏదో అంటారు కదా అవును అలా కలకంటి కన్నీళ్లు ఒలికిస్తారేమో బాధాకరంగా ఉంది అని అంటున్నారు వీళ్ళంతా మరి చూడాలి నెక్స్ట్ ఏం జరుగుద్దు రోజా నిజంగానే వెళ్ళిపోద్దా ఏందని తెలియాల్సింది ఓకే సార్ థ్యాంక్ యూ అండి నేను మామూలుగా అయితే డైరెక్ట్ డైరెక్ట్గా అడగచ్చు లేకపోతే ఆ రోజాకి సంబంధించిన వీళ్ళు ఉన్నారు ఆ పిఏలు అంతా ఉన్నారు వాళ్ళందరూ చాలా ఆందోళనకరంలో ఉంటారు వాళ్ళని మళ్ళీ మళ్ళీ మనం ఎందుకు అంత హింసాత్మకంగానూ లేకపోతే రెచ్చగొట్టే దూరంలోనూ ఇచ్చేయడం ఎందుకని నేను మా రిపోర్టర్ ద్వారా మాత్రమే ఈ ఫోన్ నేను తీసుకున్నాను ఫోన్ ఫోన్ ఇది నిజంగా నడిచి ఇది అయ్యింది అయింది అన్నప్పుడు వాళ్ళని కూడా మనం టచ్ చేసే ప్రయత్నం చేస్తాం కాకపోతే ఈ రివేంజ్ డ్రామా అనేది ఇంకా ఎంత గా వెబ్ సిరీస్ లాగా ఎలాగ అయ్యి ఐదేళ్ళు సాగుద్ది అనేది తేలాస్తుంది ఇట్